పావులూరి వీరస్వామి చౌదరి బుడ్డది వరద.
పావులూరు వీరాస్వామి సోదరు గారు బల్లికురవ.
బుడ్డది వరద.
ఉంది సార్, ఉంది సార్. కాకపోతే ఆగపడకూడదని అట్లా పెట్టేసాను. పోలేరమ్మ 1, 2, 2 అతనియే సార్. రెండు జతలు కూడా వారియేనండి. రెండు సీట్లు కూడా. మూడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు
కట్టుబడి లోహి మేడం గారు అలగనూరు.
కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు. గిత్తల పేరు రాయలసీమ టైగర్ నంది. ఆ జత మూడో జతగా పోటీకి రావాలి.
స్లిప్ ఇస్తాం.
నాలుగో జత తరఫున చేస్తున్నారండి. నాలుగో అది కాదులేండి, అది కాదులేండి. నాలుగో కనపడకూడదు కదా. అట్లాగే సార్, అట్లాగే సార్, నేనే సార్.
నందమూరి తారక రామ బుల్స్
నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు అండి. నాలుగో జత, నాలుగో నెంబర్ అయ్యా దాని మీద. ఇప్పుడు ఐదో జత కట్టేటటువంటి రైతు యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ పెద్దలు. ఒక్క నిమిషం సార్, ఒక్క స్లోగా సార్. సార్ ఇది ఓపెన్ చేయండి సార్, ఇది ఓపెన్ మీరు ఓపెన్ చేయకండి.
శ్రీ లక్ష్మీ నరసింహ
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తార చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు మచ్చలపులి బాలయ్య గారి పల్లి గిత్త. ఇది ఎన్నో జత?
5.
ఐదో జత. దాని మీద ఇది ఐదు కొద్ది స్లో. అవును సార్.
అవునండి.
ఇప్పుడు ఆరో జత ఓపెన్ చేస్తున్నారండి. ఆరో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు
పెరుమాళ
పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. ఆరో జత అండి. ఓకేనా సార్? మీరే తీయండి సార్. ఇప్పుడు ఏడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు సార్ చేతుల మీదుగా ఓపెన్ చేస్తున్నారు. జాగ్రత్త సుధాకర్.
ఏడో జత
Lakshmi Narasimha Nandi breeding, Vallabhaneni Mohan Rao.
అదేలే sir. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయాంత్ ఉగ్రతేజ ఏడవ జతగా పోటీకి రావాలి. ఎనిమిదవ జత డ్రా తీస్తున్నారండి. ఎనిమిదో పేరు కట్టేటట్టు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటుపల్లి, కారంజయ్య దుబ్బన్న గిత్త ఎనిమిదో జతగా పోటీకి రావాలండి. ఆ జత తొమ్మిదో జత తీస్తున్నారండి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి తొమ్మిదో జతగా పోటీకి రావాలి. తొమ్మిదో నెంబర్. పదో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు తీస్తున్నారండి. ఓకే సార్. సార్ అట్లా మరి అగపడకూడదు కదా సార్. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మట్టంపల్లి. జూనియర్ భీముడు సవ్యసాచి పదో జతగా పోటీకి రావాలండి. ఏఎస్పి గారు చిన్న జత అండి. ఇప్పుడు 11వ జత తరఫున తీస్తున్నారండి. 11వ పేరండి. Okay sir, okay sir. 11వ పేరు, రైతు యొక్క పేరు 11వ. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం సార్. 11. ఇప్పుడు 12వ రైతు పేరు సుబ్బారెడ్డి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో దారిసెల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పాత కోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయ కాలనీ. 12వ జత తీసామండి. ఇప్పుడు 13వ రైతు సార్ 13వది ఓపెన్ చేయాలి సార్. 13వ రైతు. 16 అండి. షోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలకనూరు విరాట్ అలంకాన్ని పల్లెది 13వ జతగా పోటీకి రావాలి. ఇప్పుడు 14వ రైతు కట్టేటటువంటి రైతు 14వ రైతు తరఫున తీస్తున్నారని. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉజన్న గారు, ఏఎస్పీ గారు, సుంకి సురేంద్ర రెడ్డి గారు, జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి 14వ జతగా పోటీకి రావాలండి. అట్లా సార్ మొత్తం ఓపెన్ చేయాల్సిందే సార్. 15వ రైతు, 15వ జత రైతు. 15వ రైతుని ఓపెన్ చేస్తున్నారండి. కలాం బాషా గారు పెసరబాయి. కలాం బాషా గారు పెసరబాయి. పెద్ద.
దివాకర్ రెడ్డి.
కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, గుంటూరు అండి, రెడ్డిపాలెం గుంటూరు. 16 సార్. రాసేసుకొని చదువుతా సార్.